హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే నిన్నటి రోజు బ్లాగు. ఇంకా మార్నింగే లేచాక ఇద్దరినైతే రెడీ చేసేసాను, అంటే స్నానాలు చేపించేసాను పిల్లలిద్దరికి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారండి. ఇంక ఇవాళ చిన్నబాబుకి సపరేట్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, అమ్మ ఇడ్లీ చేశారు, ఇంకా ఇడ్లీయే తినిపిస్తున్నానండి. చిన్నబాబు అయితే ఇడ్లీ తింటున్నారు, కానీ కొంచెం హాఫ్ అలా తింటాడండి. ఎట్ ఏ టైం ఎక్కువగా తిండు, ఓవరాల్గా ఒక ఇడ్లీ తింటాడేమో, ఇంకా కొంచెం కొంచెం అలవాటు అవుతుంది కదా అనేసి అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, మా ఋషి తినిపిస్తున్నాడండి. అబ్బా అసలు అన్న తమ్ముళ్ళు ఒక్కొక్కసారి ఎంత క్యూట్గా ఉంటారో అండి. అంటే అప్పుడప్పుడైతే ఇంకా టాయ్స్ కోసము అలా లాక్కుంటూ ఉంటారు, కానీ మోస్ట్లీ అండి ఋషి ఏమి అనడు చిన్నబాబునైతే. సో కొంతమంది పిల్లలు అంటే కొట్టుకుంటూ ఉంటారు కదా, అలా అయితే మ్యాక్సిమం అనడు. కానీ ఇంకా టాయ్స్ విషయానికి వస్తే మాత్రం కొంచెం గొడవ పడతారండి. ఇంక ఇక్కడైతే పెద్ద బాబుకి ఇడ్లీ పెడితే చిన్న బాబుకి అయితే తినిపిస్తున్నాడు. మళ్ళీ చిన్న చిన్నగా తీసి పెడతాడండి, పెద్దగా అస్సలు పెట్టడు. అన్నం తినేటప్పుడు చిన్నగా పెడతాడు అంతే, జాగ్రత్తగా ఉంటాడండి. ఇంకా మా హస్బెండ్ ఊరెళ్ళారండి. ఆయన ఏదో క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉన్నాయంట, అంటే ఇప్పుడు వెళ్తారు కదా నార్మల్గా. సో ఎన్ఐటి అలహాబాద్కి వెళ్ళారు. సో ఈయన అంటే ఈయన ఇంటర్వ్యూలు తీసుకుందాం అనేసి వెళ్ళారంట. ఇంకొక టూ డేస్ అయితే ఇంకా రారండి. అంటే మండే ట్యూస్డే రెండు రోజులు వెళ్ళారు. ఇంకా మా పిల్లలేమో అసలు నానా నానా అనేసి సత్తాయించాడండి. అంటే ఇంకా అంటే వీళ్ళు పెద్దగా ఇప్పుడు ఋషి ఇంత అయినప్పటి నుంచి ఎప్పుడూ అసలు మా హస్బెండ్ వదిలి వెళ్ళిందే లేదు. అంటే మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళినా నేను కూడా వెళ్ళిపోతాను. ఈసారి కూడా రమ్మన్నారండి నన్ను, కానీ ఇంకా అక్కడ ఫుడ్డు అండ్ that వర్షాలు పడుతున్నాయి, వెదర్ కూడా బాగోట్లేదు, ఎందుకులే అనేసి అయితే ఇంకా నేనైతే డ్రాప్ అయిపోయాను. ఇంక అంటే పిల్లల్ని తీసుకొని ఎందుకులే అనేసి పెద్దగా నాకు కూడా తిరగడం అంతగా ఇష్టం ఉండదండి. వెళ్తే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అంతే, అంటే అమ్మ వాళ్ళ ఇంటికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి అంతే తప్ప నేను ఎక్కడికి మ్యాక్సిమం వెళ్ళను. సో ఇక అలా జరిగింది. ఇంకా మా పిల్లలు అయితే ఎంత బెంగ పెట్టేసుకున్నారో డాడీ డాడీ అనేసి. ఏంటో అండి మా పిల్లలు మాత్రం అమ్మ కూచీలు కాదు నాన్న కూచీలే ఇద్దరు అయితే. ఇంకా మా మమ్మీ చూడండి ఎన్ని ఇడ్లీలు పెట్టేసిందో. నేను అన్నాను ఇంకా మా మమ్మీ వచ్చినప్పటి నుంచి అండి, నేను యాక్చువల్గా ఫిఫ్టీ సెవెన్ కేజెస్ ఉన్నాను ఇప్పుడైతే. అమ్మ వచ్చినప్పటి నుంచి పెడుతూనే ఉందండి. నేనేమో అమ్మ వద్దమ్మా ఇన్ని తింటే మళ్ళీ లావైపోతాను, ఇంత కష్టపడి తగ్గిపోయాను కదా అంటే, ఏం కాదమ్మా తిను, మళ్ళీ అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేవరకైనా తిను అనేసి. ఇంక ఈ అమ్మలు అంతే కదా. అక్కడ చట్నీ పెట్టేసి ఒక నాలుగు ఇడ్లీలు పెట్టిందండి. మళ్ళీ మా మమ్మీ పల్లీల కారప్పొడి ఏదో చేసిందంట. సో మళ్ళీ అది తెచ్చేసి ఇంకో రెండు ఇడ్లీలు పెట్టేసింది. అది ఇంకేం చేస్తాను, సూపర్గా ఉన్నాయండి, అందుకే తినేస్తున్నాను. దానికి తోడు దానిలో మంచిగా గీ వేసుకొస్తుందండి, ప్రతి దానిలో గీ వేసేస్తుంది.
అంటే టేస్ట్ బాగుంటాయి అనేసి. ఇంకా నాకైతే ఏం పని ఉండట్లేదు, తినడము కూర్చోవడము ఎక్కువగా. అంటే ఇంకా బయట ఏం పనులున్నా అంటే పిల్లల్ని చూసుకోవడము, ఇంకా అన్నీ అమ్మాయి చేస్తూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ ఇదేదో అమెజాన్లో బుక్ ఆర్డర్ పెట్టారు ఋషి కోసము, అదే చూస్తూ ఉన్నాను. అంటే మేము కొంచెము చెప్పాను కదా, ఇలా బుక్స్కి అవి ఇవి ఎక్కువగానే కొంటూ ఉంటామండి. ఈ మధ్య మా ఋషి రాస్తున్నాడు, అంటే ఇంక ఇప్పుడు నర్సరీ కదండి, సో కొంచెం పెన్సిల్ పట్టుకొని బాగానే పెయింటింగ్ అయినా ఏదైనా బాగా వేస్తున్నాడు. అందుకే ఇంకా ఇలా రాయడానికి బుక్స్ అయితే తీసుకున్నారు. బాగున్నాయండి ఇవైతే, ఫోర్ బుక్స్ వచ్చాయి, బాగుంది ఈ బుక్ క్వాలిటీ అయితే. ఓ, ఇంకా ఈ బుక్ ఏమో నేను చూస్తూ ఉన్నాను. ఫస్ట్ అండి ఏమైనా గిఫ్ట్స్ వస్తే నాకే ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఓ, అందుకే ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉంటాను. అండ్ మేము అందుకే అండి ఫంక్షన్కి కూడా వెళ్ళలేదు. యాక్చువల్గా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫంక్షన్ కూడా ఉంది. ఫస్ట్ అయితే వెళ్దాము అనుకున్నాము, బట్ ఇంకా మా హస్బెండ్కి ఇలా సడన్ ట్రిప్ అవ్వడం వల్ల, అంటే ఇది కొంచెం ఇంపార్టెంట్ కదండి, ఇంకా అందుకే వెళ్ళలేదు. దట్టు మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంది కదా, సో నెక్స్ట్ మంత్ అత్తమ్మ ఏమన్నారంటే నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు వెళ్దురమ్మా అన్నారు. ఇంకా నేను అదే అనుకున్నాను. ఇంక ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం మ్యాండేటరీగా అంటే ఒక రెండు ఫంక్షన్స్ అయితే మిస్ అయ్యానండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ చెప్దాము ఏదైనా గిఫ్ట్ తీసుకొని అనేసి అనుకున్నాను. ఇంకా ఇక్కడైతే నేను లంచ్కి ప్రిపేర్ చేస్తున్నానండి. ఏంటో అండి మా రిషిబాబు అంటే అమ్మ చేస్తే ఎక్కువగా కర్రీస్ తినట్లేదు. అంటే అమ్మ కొంచెం బై డిఫాల్ట్గా మా మమ్మీకి అలవాటైపోయింది కొంచెం కారం ఎక్కువగా వేయడము, అందుకే తినట్లేదు అనేసి ఇంకా ఫుడ్ మాత్రం నేనే ప్రిపేర్ చేస్తాను. నేను చేసింది అయితే ఇష్టంగా తింటాడు. చూసారు కదా కారం తక్కువగా వేస్తాను. నాకేంటి అంటే మా వాడు మంచిగా కర్రీ తినాలి అలా, అందుకే కారం తక్కువ వేసేసి వండేస్తాను. ఇక్కడ మా మమ్మీ ఏదో చట్నీ చేసుకుంటున్నారు. మా మమ్మీ అయితే ఎగ్ కూడా తినదండి. అంటే ఒకప్పుడు తినేది, ఈ మధ్య అసలు ఎగ్ చికెన్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే మానేసింది, ఏదో మొక్కుకుందనేసి. ఇంకా ఎంత చెప్పినా వినట్లేదండి. ఇంకా నేనైతే మార్నింగే ఫ్రెష్ అయిపోయాను. మా మమ్మీ ఉన్నారనుకోండి అంటే స్నానం చేయండి ఇంకే పని చేయకూడదు, అంటే స్నానం చేస్తేనే ఫుడ్ తినాలి అలా ఉంటుంది. అది పన్నెండైనా ఒకటైనా ఎంతైనా కూడా బ్రేక్ఫాస్ట్ తినాలి అంటే స్నానం చేసేయాల్సిందే. అందుకే మార్నింగే ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా ఋషిని కూడా ఇప్పుడైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేస్తున్నానండి. మా లడ్డు బాబు చూసారు కదా ఇంకా ప్రాపర్గా నిల్చుంటున్నాడు. ఇది బాగా ప్లస్ అయిందండి, ఈ బెడ్ రైల్ ఉంది కదా, సో మ్యాక్సిమం డైలీ దీన్ని పట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నిల్చుంటాడా. ఇంకా అది అంటే సపోర్ట్ లాగా ఉండిపోతుందండి, అది పడిపోదు అసలు. సో అంటే గట్టిగానే బ్యాలెన్స్ చేస్తుంది వెయిట్. ఇంకా మంచిగా పట్టుకొని నిల్చోవడం డైలీ అలవాటైపోయి ఇప్పుడైతే బాగా నిల్చుంటున్నాడు. బట్ ఇంకా అంటే పట్టుకొని నిల్చుంటున్నాడు కానీ అంటే పట్టుకొని నిల్చుంటున్నాడు ప్లస్ అది వదిలేసినా కూడా బాగానే నిల్చుంటాడండి. ఇంకా చూడాలి మరి ఎప్పుడు నడుస్తాడో. మా రిషిబాబు అయితే పదమూడు నెలలు ఆ టైం నుంచి నడిచాడండి.
మేము బెంగళూరుకి వచ్చిన కొత్తల్లో, అంటే ఋషికి వన్ ఇయర్ దాటాకే మేము బెంగళూరుకి వచ్చాము. అప్పుడైతే నడిచేవాడు. ఎన్నిసార్లు పడిపోయేవాడు అండి. నాకైతే ఎంత కంగారు వచ్చేసేదో. ఇంక ఈ బుక్ గురించి చెప్పాను కదా, మా లడ్డు బాబు చూడండి ఆ బుక్తోనే గడుపుతాడండి రోజంతా కూడా. చూసారు కదా, దాన్ని చింపేసి ఇంకా అన్ని పేజెస్ అటు ఇటు రోజంతా ఎక్కువగా ఈ బుక్కే చూస్తూ ఉంటాడు. అండ్ ఆ బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి, మీ పిల్లలకి తీసుకోండి. నేను ఇది ఇంటి దగ్గర షాప్లో తీసుకున్నాను. అంటే మీ ఇంటి దగ్గర షాప్స్లో చూడండి ఇలాంటి బుక్స్ ఒక పేజ్ నిండా పెద్దగా ఉంది కదా, వాళ్ళకి బాగా కనిపిస్తుంది అండ్ అట్రాక్టింగ్గా కూడా ఉన్నాయండి అట. అంటే ఆ బొమ్మలు అయితే కూడా రోజులో ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా చూస్తాడు. ఇంకా నేను ఆ బుక్ చూపించుకుంటూ కొంచెం సౌండ్స్ చేస్తాను, లయన్ సౌండ్, టైగర్ సౌండ్ అనేసి ఇంకా కొంచెం సౌండ్స్ చేస్తూ ఉంటాను. పెద్ద బాబుని పడుకోబెట్టానండి. చూడండి మా చిన్నోడు ఎలా చేస్తున్నాడో, ఎంత అల్లరి పిల్లోడంటే అసలు చిన్నోడైతే భలే అల్లరండి. అప్పుడప్పుడు భలే క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా మా పెద్ద బాబుని ఒక్కసారి పడుకున్నాడంటే ఇంకా పైన అలా చూసారు కదా దొల్లుతూ అలా ఉన్నా లేవడండి. చిన్నోడు అలా కాదు, చీమ చిటుకుమన్నా లేచేస్తాడు. పెద్ద బాబు ఏమో సేమ్ నాకులాగే అండి మా ఋషికి చాలా వరకు. చిన్న బాబు ఏమో సేమ్ మా హస్బెండ్ లాగా, ఆ తెలివితేటలైనా ఏదైనా అల్లరి కూడా మా హస్బెండ్ చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాళ్ళంట, అత్తమ్మ చెప్తూ ఉంటారు. ఓ మేబీ ఇంకా మా చిన్నోడు మా హస్బెండ్ లాగా అలా అలా అల్లరి చేస్తారేమో ఎక్కువగా. అయినా ఇంటికి చిన్నోళ్ళు కొంచెం అల్లరి ఎక్కువగా ఉంటుంది కదండి. నేను మాత్రం చిన్నప్పుడు కొంచెం ముద్దపప్పు లాగానే ఉండేదాన్నంట. అమ్మ ఎప్పుడు చెప్తారు, సేమ్ నువ్వు ఋషియే అమ్మ ఎక్కువగా. అంటే ఋషి అంటే ఇంత అల్లరి కాదులేండి, ఋషి కూడా అల్లరి చేసేవాడు. ఇంకా అబ్బాయిలు అంటే చేస్తారు కానీ ఇంత కాదు. మా చిన్నోడు మాత్రం అస్సలు ఉండడండి ఒక దగ్గర. ఆ తినేది కొంచెమే కానీ ఆ తినిపోయి మొత్తం అరిగిపోయేదాకా ఇంకా చేస్తానే ఉంటాడు. మా యాక్చువల్గా అయితే ఇంకా చిన్న బాబుని పడుకోబెట్టానండి. టైం త్రీ అవుతుంది. మా మమ్మీ టీ పెట్టుకొచ్చింది. అసలు నేను అన్నాను, అమ్మ త్రీకి ఎవరైనా టీ తాగుతారా, కనీసం ఫైవ్ కైనా తాగుతారు కదా అంటే, అమ్మ లంచ్ ట్వెల్వ్కే చేసేస్తుందండి. అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకే చేసేస్తుంది. ఇంకా మళ్ళీ త్రీకి అంతా టీ తాగేస్తారు. ఇంట్లో అలానే అలవాటు వాళ్ళకి. ఇంకా ఓ నాకు కూడా పెట్టుకొచ్చేసింది. ఇంకా మా మమ్మీ వెళ్ళేలోపు నాకు టీ అలవాటు చేసేస్తుందేమో. నేను నార్మల్గా ఇస్తే తాగుతాను కానీ నేను జనరల్గా టీ కాఫీలు అసలు ఏమీ తాగనండి, ఇంకా పాలే తాగుతూ ఉంటాను. ఈ మధ్య ఖాళీ టైం ఉంటే నేను ఈ శారీ డ్రేపింగ్ నేర్చుకుంటున్నానండి. నాకు అసలు అంటే ఇంకా కొన్ని శారీస్ అయితే ఈ మధ్య కొలాబరేషన్కి కూడా పంపిస్తాము అంటున్నారు. ఎంత మంచి చీర అయినా అండి నాకేమో కట్టుకోవడం రావట్లేదు. కనీసం అంటే కొంచెం నీట్గా కట్టుకుంటే బాగా కనిపిస్తుంది కదా. అందుకే ఫస్ట్ అయితే పెద్ద హెవీ శారీ కాకుండా ఇలా సింపుల్ శారీతో స్టార్ట్ చేశాను. నేను శారీ డ్రైపింగ్ గురించి ఒక ఆవిడని అడిగితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పారండి. ఒక్క శారీ డ్రైప్ చేస్తే అమ్మో అనిపించింది. బెటర్ కదండి మనది మనమే నేర్చుకుంటే అనేసి ఇంకా కొన్ని యూట్యూబ్ వీడియోలు ముందు పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఈ బయట ఇది వేయడం నేర్చుకుంటున్నాను. కొన్ని పిన్స్ పెట్టేసి అలా ట్రై చేద్దాము అనేసి. అంటే నేను ఎప్పుడు పెళ్ళికి ముందు కట్టుకున్నదే లేదండి. సో పెళ్ళైపోయాక కూడా ఇంకా ఎక్కువగా ఇంట్లోనే ఉంటాను కదా, ఏం అవసరం రాలేదు నాకు శారీ కట్టుకోవడం నేర్చుకోవడము. కొందరైతే ఎంత బాగా కట్టుకుంటారో కదా. ఈ బిజినెస్ కూడా బెటర్ అండి. ఎవరికైనా మీకు ఇలా శారీ కట్టడం వచ్చనుకోండి, ఇలా శారీ డ్రేపింగ్ పెట్టుకోండి. ఒక్క శారీ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారంట. హ్యాపీగా మీరు ఇలా డ్రేప్ చేసేసి వాళ్ళకి ఇచ్చేయవచ్చు కదా, బెస్ట్. సో ఇక్కడైతే నేను చూసుకుంటున్నాను పళ్ళు ఎంత పెట్టుకోవాలి ఏంటి అనేసి. ఫస్ట్ అయితే ఇలాంటి శారీలు అంటే ఇలా సింపుల్ శారీలు అయితే ఈజీగా వస్తాయి కదా అనేసి అయితే ఇవి పెట్టేసుకొని ఎంత ట్రై చేస్తున్నానో అండి. ప్రజెంట్ అయితే అంటే కొంగు ఇక్కడ పెట్టుకునే దాకైతే వచ్చేసింది. ఇంకా చూడాలి. మెయిన్ అండి కింద ప్లీట్స్ పెట్టుకుంటాం కదా, అదే రావట్లేదు. ఓకే కొంగు ఇక్కడ వరకు అయితే వేసుకుంటాను కానీ ఆ కిందియే రావట్లేదు నాకు. మరి మలవడం ఇట్లా రావట్లేదు ప్రాపర్గా. అండ్ మా అమ్మని అత్తమ్మని కట్టమన్నాను అనుకోండి, వాళ్ళేమో ఓల్డ్ మోడల్ లాగా పెద్ద కొంగేసేసి అలా కడతారు. ఇంకా కానీ ఇంకేం చేస్తాను, వాళ్ళు కట్టినట్టే చూడాలి. నాకు అంటే మనకు కట్టుకొని రానన్నప్పుడు ఇంకా ఎవరైనా ఏదైనా కట్టినా చూడాలి కదండి. సో ఈసారి మాత్రం అమ్మో ఈ శారీస్ కొనుక్కుంటున్నాను, అవి మాత్రం శారీ డ్రేపింగ్ చేయించుకునే వెళ్తానండి అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే ఫంక్షన్లు అవి ఉన్నప్పుడు కొంచెం వాళ్ళు చేస్తే నీట్గా ఉంటుంది కదా. ఇక్కడ చూస్తారు కదా, ఇవి పర్లేదండి బాగానే వచ్చాయి. ఇదైతే సో ఇక్కడ వరకు వచ్చిందండి. ఒక గంట అలా ట్రై చేశాను డైలీ. ఇంకా ఈవినింగ్ అరౌండ్ సిక్స్ థర్టీ అవుతుందండి, నేను బయటకు వచ్చాను. మళ్ళీ మా హస్బెండ్ అంటే రేపు వెనస్డే కదా, సో వస్తాము అంటే వచ్చేస్తాను అన్నారు. ఇంకా ఆయన కోసం అయితే చికెన్ తీసుకొస్తున్నాను, నాటుకోడి నాటుకోడి ప్రిపేర్ చేసి పెడదామనేసి. అంటే టూ డేస్ అండి, పాపం ఏం తిన్నారో ఏంటో నాకైతే ఇంకా అలానే అనిపించింది. అండ్ మళ్ళీ మార్నింగ్ ఈ పిల్లలతోని కుదరదు కదండి బయటికి రావడానికి, అందుకే బయటికి వచ్చాను. మా దగ్గ అంటే నేనుండే ఏరియాలో అస్సలు భయపడాల్సిన అవసరమే ఉండదండి. ఇక్కడ ఒక మాల్ ఉంటుంది అండ్ పక్కకే అపోలో హాస్పిటల్ ఉంటుంది. ఫుల్గా జనం ఉంటారండి బయట. సో మనం కొంచెం అంటే లేటుగా బయటకు వచ్చినా కూడా భయపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. నాకు అందుకే ఈ ఏరియా అన్న అంత బాగా ఇష్టము. అన్నీ మనకి దగ్గరనే ఉంటాయండి. అపోలో హాస్పిటల్ అయితే వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. సో షాప్స్ అయినా ఏవైనా కూడా మంచిగా వాకబుల్ ఉంటాయి. నేను బయటికి వచ్చినా ఏం కాదు. అండ్ ఇప్పుడు అమ్మ ఉన్నారు కాబట్టి ఇంకా చిన్న బాబుని అమ్మకి ఇచ్చేసి సో బయటకైతే వచ్చానండి. ఇక్కడ చూసారు కదా, ఇదే అండి నేను ఎక్కువగా వచ్చే అపోలో హాస్పిటల్ అయితే. సో చికెన్ అయితే తీసుకొచ్చాను. నిజంగా అండి, అంటే కొంతమంది ఉంటారు కదా ఇప్పుడు ఆర్మీ వాళ్ళు, వాళ్ళందరండి హస్బెండ్కి దూరంగా ఎలా ఉంటారో ఏంటో. అంటే నేను పెళ్ళైనప్పటి నుంచి చెప్తున్నాను కదా, అస్సలు ఎప్పుడూ మ్యాక్సిమం లేదండి. నాకు తెలిసి ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఒక జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నానేమో అంతే. ఇంటికి రాగానే ఇంకా మా పిల్లలైతే ఈ ఏరోప్లేన్తో ఆడుకుంటున్నారు. నేను ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి, బాగుంది. నేను ఎప్పుడో తీసుకున్నాను.
స్టిల్ ఇప్పటికీ బాగా పనిచేస్తుందండి. మీ పిల్లలకి ఇలా హెలికాప్టర్ అండి. సో హెలికాప్టర్ ఇలాంటి ఇష్టం అనుకోండి, ఫ్లిప్కార్ట్లో చూడండి, మంచి క్వాలిటీ ఉంది. చూసారు కదా, అది పై దాకా వెళ్ళిపోతుంది. బట్ ఇంట్లో అంటే మనం ఓపెన్ గ్రౌండ్కి వెళ్ళిపోయామనుకోండి చాలా హైట్కి వెళ్ళిపోద్ది. బట్ ఇంట్లో ఏమైపోయిందంటే అన్నీ ఇంకా ఐటమ్స్ ఉంటాయి కదా, వాటికి త అంటే వాటికి తగిలేసి అది అక్కడే ఆగిపోతుంది. ఓ నేను మా బాబుకు చెప్తే వినడండి. ఇంకా వాళ్ళెవరో ఫ్రెండ్స్ వచ్చారు, మా అంటే మా పెద్దోడు ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా వాళ్ళకేమో ఆ పిల్లలందరికీ చూపించాలి. మా వాడి దగ్గర ఏమేమి టాయ్స్ ఉన్నాయో అవన్నీ చూపిస్తూ ఉంటాడు. సో ఇదైతే బాగుందండి. ఇది ఫైవ్ ఫిఫ్టీయా సిక్స్ హండ్రెడ్ రూపీసో పడింది అనుకుంటా. బట్ మంచిగా అంటే క్వాలిటీ బాగుంది, చాలా డేస్ ఆడుకోవచ్చు పిల్లలైతే. ఓపెన్ గ్రౌండ్కి తీసుకెళ్లారంటే ఇంకా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఇది మనం ఛార్జింగ్ పెట్టుకోవాలండి, కొద్దిసేపు ఛార్జింగ్ పెట్టుకున్నామంటే మనం ఆడుకుంటూ ఉండొచ్చు. మా పిల్లలకి ఎక్కువగా ఇలాంటి టాయ్స్ నేనే కొంటూ ఉంటానండి. అందరూ అనుకుంటారేమో డబ్బులు వేస్ట్ చేస్తారు, ఇంకా అంతేలేండి, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే కదండి బొమ్మలతో ఆడుకునేది. ఇంకా మా ఋషిబాబు ఫ్రెండ్స్ వచ్చారండి. ఇక్కడ చూసారు కదా, ఇల్లు మొత్తం టాయ్స్ వేసేస్తారు. ఇంకా ఇంకేం చేస్తాను, ఇంకా సర్లే సరదాగా ఆడుకుంటున్నారు కదా అనేసి అయితే చెప్పాను కదా, మా వాడు ఆస్ట్రోనట్ కూడా వాళ్ళకి చూపించాలి అంటే భలే హ్యాపీగా ఫీల్ అయిపోతారు. మా లడ్డు బాబు కూడా అండి, ఆ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారా, అసలు ఎంత ఎగ్జైట్ అయిపోయాడో ఆ పిల్లలు వచ్చారనేసి ఇంకా వాళ్ళతో ఆడుకుంటూ ఉన్నాడు. నేనేమో ఇంక ఈ నాటుకోడిని మ్యారినేట్ చేసేసి పెట్టేద్దాము, రేపు చేద్దాము అనేసి అయితే తీసుకున్నాను. ఇది వన్ అండ్ హాఫ్ కేజీ ఎంతో కోడి తీసుకున్నానండి, ఎయిట్ హండ్రెడ్ గ్రామ్సే వచ్చింది. ఇంకా నాకు ఇలాంటి మెత్తటి పీసులు అన్నీ ఇష్టం ఉండదండి. ఫస్ట్ అయితే అవి అంటే క్లీన్గా వాష్ చేసేసుకుని అవి తీసేస్తాను. నాకు అలాంటివి ఎందుకో అస్సలు నచ్చవు. ఇందులో జస్ట్ ఉప్పు కారం కలిపేసి పెడతానండి. మనకి ఏదైనా అండి బాధలు అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది కదా. నిజంగా అండి అలాంటి ఆర్మీ వాళ్ళకి, నేవీ వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. అంటే అందరికీ దూరంగా అంటే అంటే హస్బెండ్ ప్రాస్పెక్టివ్లో ఏమో కానీ పాపం వైఫ్లో అయితే ఎంత మిస్ అవుతూ ఉంటారో కదా, నాకు అదే అనిపించింది. ఏదైనా అంటే మనం చూసే వాళ్ళకంటే అనుభవించే వాళ్ళకి ఎక్కువ బాధలు తెలుస్తాయి అనేసి. అండ్ ఈ మధ్య అయితే నేను ఆడవాళ్ళ గురించి అయితే కొంచెం మంచిగానే వీడియోలు పెడుతున్నాను. నేను ఫిక్స్ అయిపోయానండి. అంటే నార్మల్గా వ్లా అంటే షార్ట్స్ పెడుతూ ఉంటాను, ఇలాంటివి కూడా పెడతానండి. కనీసం మన మాటలిని ఒక్కరన్నా మారారనుకోండి, కనీసం అంటే కొంచెమన్నా రియలైజ్ అయ్యారనుకోండి, మనం చేసేది రాంగ్, ఎవరినైనా మంచిగా చూసుకోవాలి, ఒక్క రియలైజ్ అయినా చాలనిపిస్తుంది. అందుకే అండి దట్టు ఈ సెప్టెంబర్ వచ్చిందంటే నాకైతే లిటరల్గా ఎంత బాధేస్తుందో. అండ్ that నేను మేము ఫీ అంటే ఫేస్ చేసామండి ఆ బాధ ఎలా ఉంటుంది ఏంటి అనేది మాకు బాగా తెలుసు. అండ్ అక్క గురించి ఎందుకు చెప్పట్లేదు ఎక్కువగా అంటారు.
మెయిన్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరూ నా వీడియోస్ చూస్తారంట. అమ్మ డాడీ అదే చెప్తూ ఉంటారండి. ఇప్పుడు నేను అంత డీటెయిల్గా చెప్పాను అనుకోండి, ఇంకా మా నాన్నగారికి అనిపిస్తే అందరు ఇదే గుచ్చి గుచ్చి అడుగుతారు, మీరు ఏం చేశారు, ఏమైంది, అది ఇది అనేసి. ఎందుకు చెప్పండి, నాకైతే అదే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందరు క్వశ్చన్లు రకరకాల డౌట్లు అడిగేసి బాధ పెట్టేస్తారు, ఎందుకులే మనకి ఇదంతా వచ్చింది అనేసి. నాకైతే అసలు ఆ టాపిక్ గురించే డిస్కస్ చేయాలి అనిపించదు. అదొక్కటే reason తప్ప ఇంకేం లేదండి. ఓ అందుకే చెప్పట్లేదు. ఓ మీరు కూడా అడగద్దండి ఇంకా. అంటే చాలా మెంబర్స్కి అర్థమైపోయి ఉంటుంది ఏం జరిగింది ఏంటి అనేది. అందుకే ఇక నేను క్లియర్గా కూడా ఏం చెప్పట్లేదు. పాపం మా మమ్మీ అయితే ఇప్పటికీ బాధపడుతూ ఉంటారండి. నిజంగా అండి, ఆడపిల్లల్ని అంత కష్టపడి అంటే పెంచి చదివిపించి పెళ్ళి చేసి మళ్ళీ బాబుకి అంటే బాబు పుట్టినప్పుడు అవన్నీ చేసి ఇవన్నీ చేసినాక ఒక ఆడపిల్లకి అలా జరిగితే ఎంత బాధ ఉంటుందో కదా. అందుకే అండి అమ్మలే కొంచెము అంటే మంచిగా పెంచాలి కొడుకుల్ని. అండ్ ఒకవేళ కొడుకులు ఏదైనా మిస్టేక్ చేస్తున్నా కూడా తల్లులు చెప్పాలండి. నాకు మా అత్తమ్మ అందుకే బాగా నచ్చుతారు. అత్తమ్మ ఏదైనా కూడా చెప్తారు. అంటే అత్తగారిలా కాకుండా ఒక సాట ఆడవాళ్ళు అంటారు కదా, అలా ఆలోచిస్తారండి. అత్తమ్మ ఎప్పుడూ అలా చెయ్యరు, ఎందుకంటే ఆవిడ లైఫ్లో చాలా ఫేస్ చేశారు కదా. సో అంటే మంచిగా చెప్తూ ఉంటారు. అందరు మదర్స్ అలా ఉండాలండి, నేనైతే అదే అనుకుంటూ ఉంటాను. అమ్మో నా ఫ్యూచర్లో నా కొడుకుల్ని కూడా నేనైతే అసలు ఫస్ట్ ఒక అమ్మాయిలాగా ఆలోచించాకే తర్వాత నా కొడుకులండి. ఇంక ఇక్కడైతే సొరకాయ చట్నీ చేస్తున్నాను డిన్నర్లోకి. మమ్మీ అయితే చికెన్ వండమన్నారు, ఎందుకులే మళ్ళీ రేపు వండేదే కదా కొంచెం వండమంది. ఇంకా అమ్మ తినరండి, మళ్ళీ అమ్మకు సపరేట్ ఎందుకులే అనేసి ఇలా మంచిగా చేస్తున్నాను. ఇందులో నువ్వులు వేసానండి. మీరు పచ్చిశనగపప్పు అలాంటిది కాకుండా అప్పుడప్పుడు ఇలా నువ్వులు వేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ మంచి కాల్షియం ఫుడ్ కదా, నేను అదే అనుకున్నాను. పల్లీల కంటే బెటరు ఇలా నువ్వులు వేసేసుకున్నారనుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. సో ఇంకా చిన్న బాబుకైతే రోజు ఇదే పెట్టేస్తానండి. మోస్ట్లీ ఈ ఓట్స్, మకానా అండ్ పోహా మూడు మిక్స్ చేసేసి అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కలిపేసి పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఇదైతే ఇష్టంగా తింటాడండి. ఇంకా నేను కొత్త కొత్తగా ఏం ట్రై చేయట్లేదు. సో ఇందులో కొంచెం చింతపండు వేసాను. చూసారు కదా ప్రాసెస్ అయితే. ఫుల్గా కొత్తిమీర వేస్తానండి, మంచిది కదా హెల్త్కి అనేసి. నేను ఎక్కువగా కొత్తిమీర పుదీనా వాడతానండి. బెంగళూరులో the best thing ఏంటంటే ఎక్కువగా దొరుకుతాయి ఆకుకూరలు అయితే మనకి ఫుల్గా దొరుకుతాయండి, ఎక్కడ చూసినా ఫుల్గా ఉంటాయి. ఇంకా ఋషికి చూసారు కదా తినిపిస్తున్నానా, ఇష్టంగా తింటాడండి. ఇలాంటి పచ్చళ్ళు ఏం చేసినా కూడా ఇష్టంగా తింటాడు. అందులో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేస్తాను. నాకు డేలో ఇదొక్కటి అంటే పిల్లలకి తినిపించడం మాత్రం ఓపిగ్గా తినిపిస్తానండి. నాకు వాళ్ళకి పెట్టిన అన్నం అంతా తినిపించాలి. సో పిల్లలు కూడా అంతేలేండి, ఇద్దరు పిల్లలు ఏమీ సతాయించరు. లడ్డు బాబుకు ఆల్రెడీ తినిపించేశాను. ఇంకా వాళ్ళు తినేదే పెడతాను కాబట్టి ఇష్టంగా తినేస్తారండి. కొత్త కొత్తగా వాళ్ళ మీద ఏం ట్రై చేయను. అండ్ చప్పగా చేస్తాను, అంటే ఎక్కువగా కారం వేయను కదా, ఇష్టంగా తినేస్తారు. And different different food items పెడతానండి. పిల్లలు తినట్లేదు అంటారు కదా మీరు, అంటే మీకు తెలిసిపోతుంది కదా వాళ్ళు ఎలా తింటారు ఏంటి అనేది. సో అలా ట్రై చేస్తూ పెట్టండి. ఇంకా పిల్లలైతే ఇక్కడ ఫుడ్ అయితే తినిపిస్తూ ఉన్నాను. పాపం అండి, అప్పటికి కూడా అమ్మ నాన్న ఎప్పుడొస్తాడు, నాన్న ఎప్పుడొస్తాను అడుగుతూనే ఉన్నారండి. ఇంకా వాళ్ళ డాడీకి అయితే రోజుకొక నాలుగైదు సార్లు ఫోన్ చేసి వచ్చేయ్ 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 అనేసి పాపము అదే అనిపించింది. ఇంకా చిన్నబాబుకైతే ఇంకొక బుక్ ఉంది కదా, మీకు ఇది ఆల్రెడీ చూపించాను కదండి, ఆ బుక్ అయితే ఇచ్చాను. ఇంకా టైం పాస్ అండి, వీళ్ళకా నిద్ర రాదు పదకొండింటి వరకు, ఏం చేస్తాను చెప్పండి. అందుకే ఇంకా చూసారు కదా, ఆ బుక్ ఇస్తే దానిలో అంటే తీస్తూ ఉంటాడు, పెద్ద బాబు ఏమో పెడుతూ ఉంటాడు. సో ఇంకా ఇలా అయితే టైం పాస్ చేస్తూ ఉన్నామండి. ఇంకా నేనేమో మా మమ్మీతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. మా మమ్మీ నేనండి ఎన్ని కబుర్లు ఉంటాయో మాకైతే అసలు. ఇంకా అంతే కదా, తల్లి బిడ్డలకి భలే ఉంటాయి కదా. నేను అమ్మతోనే కాదండి, మా అత్తమ్మతో కూడా ఎక్కువగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాను, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా. సో ఇంకా అమ్మతో అదే మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా చిన్న బాబు బర్త్డే వస్తుంది. సో కొంతమందికి అంటే ఇంకా ప్రిపరేషన్స్ అయితే నేను స్టార్ట్ చేశానండి. కొన్ని చీరలు తీసుకోవడము, డ్రెస్సెస్ స్టిచ్ చేపిస్తున్నాను, అవన్నీ కూడా మీకు కమింగ్ వ్లాగ్స్లో అయితే పెడతానండి. అండ్ ఫోటోగ్రఫీ కూడా మాట్లాడాను, అంటే చిన్నబాబుకు ఫోటోషూట్ చేపిస్తాను, అక్టోబర్ ఫస్ట్ వీక్లో చేపిస్తానండి. సో బెంగళూరులో ఉండే వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ ఈసారి అయితే ఒక మేకప్ ఆవిడ దగ్గర మేకప్ వేయించుకుందాము అనుకుంటున్నాను. అంటే వాళ్ళు కొంచెం ప్రొఫెషనల్గా చీర కట్టేసి అలా కదా, ఫ్యామిలీ ఫొటోస్ దిగుదాం అనుకుంటున్నామండి. చూడాలి మరి ఏమవుతుందో. ఇదంతా కూడా అక్టోబర్ ఫస్ట్ వీక్లో చేపిస్తాను. నేను అక్టోబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ టైంకి అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. మరి చూడాలండి ఏ అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. నెక్స్ట్ వ్లాగ్ మోస్ట్లీ ఏం పెడతా అంటే ఎప్పుడు పెడతానో కూడా తెలియదండి. అంటే టూ త్రీ డేస్కి ఒకసారి అయితే మ్యాక్సిమం పెడతానులేండి వ్లాగ్స్. చాలామంది అడుగుతూ ఉన్నారు వ్లాగ్స్ పెట్టమని, కానీ ఇంక చూసారు కదండి పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయిపోతున్నారు కదా, టైం కుదరట్లేదు. దట్టు ఇంకా అమ్మ ఒకరిని చూసుకుంటే నేను ఇంకొకరికి కంప్లీట్గా టైం ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడే కదండి నా టైం ఎక్కువగా పిల్లలకి యూజ్ అయ్యేది, అంటే మెయిన్ చిన్న బాబుకైనా ఏదైనా కూడా. అండ్ మీరు చిన్న బాబుకి ఫీడింగ్ ఇస్తారా అని అడుగుతున్నారు. ఎస్ ఇస్తానండి, డేలో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇస్తాను. నైట్ కూడా ఎక్కువగానే ఫీడ్ తీసుకుంటూ ఉంటాడు, అంటే ఎవ్రీ టూ అవర్స్కి ఒక్కసారైనా తాగుతాడండి. ఇంకా ఫీడింగ్ మాత్రం ఇంకా స్టాప్ చేయలేదు, ఇప్పుడు అప్పుడే స్టాప్ చేయను కూడా. ఒక టూ ఇయర్స్ వచ్చే వరకు అయితే చిన్న బాబుకు ఫీడింగ్ ఇద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. అండ్ మొన్న ఫెమేట్ గురించి కూడా అడిగారు కదా, సో నేను మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో క్లియర్గా చూపిస్తానండి. నా వీడియో నచ్చితే లైక్.